AVM coaching centre Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre Kotananduru.
Navata టీవీకి స్వాగతం.
కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం గవరపేట మహిళా సంఘం వారి ఆధ్వర్యంలో దసరా నవరాత్రి సంబరాలు ప్రతి సంవత్సరం అంగరంగ వైభోగంగా జరుగుతాయి. శ్రీ విజయ దుర్గ గౌరీ మహిళా మండలి వారు 1983 సంవత్సరంలో స్థాపించారు. అప్పటి నుండి కూడా అమ్మవారికి నిత్యం దర్శనం, ప్రతి ఏటా నవరాత్రులు చేస్తాము అని తెలిపారు. ఈ అమ్మవారు కోరిన కోర్కెలు తీర్చే తల్లిగా అందరికీ కూడా సంతానం లేని వారికి సంతానం, కళ్యాణం లేని వారికి కళ్యాణం, ఇలా ఏ కోరికలైనా అమ్మవారు ఆ యొక్క కోర్కెలు తీర్చగలుగుతున్నారని మా యొక్క నమ్మకమని అన్నారు. ఎక్కడెక్కడ నుంచో దూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది అని అన్నారు.
జై దుర్గా భవాని. తుని పట్టణంలో గవరపేట రీడింగ్ రూమ్లో 44 సంవత్సరాలు బట్టి అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించారు. ప్రతి శుక్రవారం భక్తులందరూ కూర్చొని అమ్మవారి భజన చేస్తారు. ప్రతి శరన్నవరాత్రుల్లో ఈ సంవత్సరం 11 రోజులు అమ్మవారి పూజలు చాలా వైభవంగా జరుగుతాయి. ఎవరన్నా మనసులో కోరికలు ఉంటే అమ్మవారి దండం పెట్టుకుంటే మళ్ళీ సంవత్సరానికి ఆ కోరిక నెరవేరిపోద్ది. అందువల్ల ఇక్కడ గవరపేట దుర్గమ్మ అంటే మంచి ప్రసిద్ధిలో ఉంది తల్లి అమ్మ.
దుర్గా గౌరీ మహిళా మండలి వారి ఆధ్వర్యంలో అమ్మవారి దసరా నవరాత్రులు చాలా వైభవంగా జరుగుతాయి. ఇక్కడ అమ్మని స్థాపించి మనం 40 సంవత్సరాల పైన అయింది. భక్తులు యావన మంది కూడా ఆ అమ్మ దగ్గరికి వచ్చి దర్శనం చేసుకొని వాళ్ళ కోరిన కోరికలు తీర్చుకొని ఆ అమ్మకి చాలా బాగా కూడా కానుకుంటారు. ఆ అమ్మ ఏమనుకుంటే అదే ఆ భక్తులకు చేస్తుంది కాబట్టి ఆ తల్లిని అందరూ కూడా వచ్చి దర్శనం చేసుకుంటారు. అలాగే ఇప్పుడు భక్తులు కూడా యావన మంది ఇప్పుడు వచ్చి ఈ దేవి 10 రోజులు కూడా ఆ అమ్మవారికి వచ్చి దర్శనం చేసుకొని వెళ్తారు. అక్కడెక్కడ వాళ్ళు కూడా ప్రతి సంవత్సరం కూడా ఆ అమ్మవారిని దర్శనం చేసుకుంటారు.
జై దుర్గా భవాని. శ్రీ విజయదుర్గా గౌరీ మహిళా మండలి వారు 1983 సంవత్సరంలో ఈ అమ్మవారిని నెలకొల్పారండి. ఇక్కడ మనం కోరిన కోరికలు కూడా తీర్చే తల్లి. ఈ తల్లికి ఎవరు మొక్కుకున్నా సంతానం లేని వారికి సంతానం, కళ్యాణం అయ్యే వారి కళ్యాణాలు, అలాగే రాముడు బాణాలు కూడా చదివించుకుంటారండి.
ఆపండి అందాక
అందరూ కూడా చాలా నమ్మకమైన తల్లి ఈ తల్లి.
మందాక మైక్ ఆపండి, కట్టమని వెళ్దాం ఉన్నాను.
ఈ తల్లి అందరికీ కూడా కోరిన కోరికలు తీర్చే తల్లి. ఇక్కడ అందరూ కూడా మహిళలందరూ కూడా ప్రతి శుక్రవారం కూడా భజన చేస్తూ చాలా ఆనందం పొందుతారు.
ఇలా చుచ్చు పెట్టేసి పైన పైన పైన.
ఇక్కడ అందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ నమ్మకం కలిగి ప్రతి సంవత్సరం కూడా దసరా నవరాత్రులు చాలా అంగరంగ వైభవంగా జరుగుతాయండి. ఇక్కడ చాలా అందరూ కూడా మహిళలందరూ కూడా చాలా బాగా భజనలు చేస్తారు. అందరూ కూడా ప్రతి సంవత్సరం కూడా నవరాత్రి సంబరాలు బాగా చేస్తారు.
ధన్యవాదాలు.
Please do like, share, subscribe.